ఇది పొద్దు ఎనిమిది సాయంత్రం ఎనిమిది చూద్దాండి ఇది ఇదిగోండి ఇదైతే పొద్దున్నారు సాయంత్రం ఆరు తులసి ఫ్రీ చూడండి చూడండి ఇది మీకు ఎవరైనా మా డైరీ బంక్ వచ్చి గేదెలు చూసుకోవచ్చు నచ్చిన గేదెలు ఇక ప్యూర్ గేదెలు ఫస్ట్ ఏతో సెకండ్ ఏతా గేదెలు అయితే ఉంటాయండి మా అడ్రస్ అయితే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాట్రాల్పల్లి గ్రామం అండి రాజేష్ డైరీ ఫంప్ ఇది చూసారు కదా ఇవ్వండి మా గేందులు చూడండి ఇవన్నీ కూడా మీరు హర్యానా ముర్రా గీజలండి ఈ ఏడో మేము ఫస్ట్ చేత సెకండ్ ఏతా గేదెలని మూడో నెల ప్రెగ్నెంట్ అప్పుడు తెచ్చి ఇక్కడ లీజ్ పర్పస్గా ఇచ్చి మేము రైతులకి దగ్గర మేపించి తయారయ్యాక తెచ్చి మీ డైరీ ఫార్మర్లకి అమ్మడం అనేది జరుగుతుంది ఇక చూడండి సార్ గేదెలు Hey, hey.